టీమ్ అందరితో ఇలా పనిచేయడం ఎలా ఉండింది మేడం? అంటే మంజులా నాయుడు గారితో మీరు, అంటే ఇంతకుముందు మీరు అన్నారు మేల్ డామినేషన్ ఎక్కువగా ఉండింది అని చెప్పి, సో అలాంటిది ఆ టైమ్స్లో మీరు కావచ్చు, ఇలా మంజులా నాయుడు గారు కావచ్చు, ఈ ఫీమేల్ టీమ్ అంతా కూడా, సో ఆ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అంతా ఎలా ఉండేది మీకు?
దీనికి ఒక విషయం చెప్తానమ్మా. నేను పనిచేసేటప్పుడు మంజు గారు కానీ నేను కానీ మేలా ఫీమేలా అన్నది మాకు మైండ్లో ఉండదు. Work is work. అదే లేడీస్ చేసినా అదే వర్కే, జెంట్స్ చేసినా అదే వర్కే. పోతే లేడీస్కి జెంట్స్కి వర్క్లో నేను గమనించిన తేడా ఏంటంటే, లేడీస్ థింకింగ్లో ఒక చిన్న సెన్సిటివ్ లేయర్ ఉంటుంది. వేరాజ్ జెంట్స్ అంత సెన్సిటివ్ లైన్ టచ్ చేయలేరు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ప్రాక్టికల్ వేలో ఉంటారు. ఎంత ప్రాక్టికల్ వేలో ఉన్నా కూడా ఆ ప్రాక్టికాలిటీలో కూడా అండర్ కరెంట్గా ఓ సెన్సిటివిటీ, ఒక సెన్సిబిలిటీ ఉంటుంది. అది మేము ఇద్దరం డిస్కస్ చేసుకునేటప్పుడు నాకు ఆ తేడా తెలిసేది. నేను మంజులా నాయుడు గారితో పనిచేస్తున్నప్పుడే ఆర్కే టెలిషో రాఘవేంద్రరావు గారి ప్రాజెక్ట్స్ చేశాను. మంజు గారితో 12 చేశాను, రాఘవేంద్రరావు గారితో సేమ్ 12 చేశాను నేను. అక్కడ మేము పనిచేస్తున్నప్పుడు కూడా అప్పుడప్పుడు డైరెక్టర్ గారితో డిస్కషన్స్ జరిగినప్పుడు కూడా my good luck, ఆయనది కూడా కొద్దిగా సెన్సిటివ్ ఒక ఈస్థెటిక్ నేచర్ కాబట్టి ఇబ్బంది రాలా. తర్వాత అక్కడ ఆర్కే టెలి షో ఇన్ఛార్జ్ వచ్చి పద్మజ గారు అని ఆవిడ లేడీ కావడంతో నాకు ఎక్కడా ఇబ్బంది కాలేదు. తర్వాత ఒక 5-6 సీరియల్స్ బయటికి రాగానే నేనేం రాస్తాను, నా పెన్ను బలం ఏంటి అన్నది ఛానల్స్కి తెలిసిపోతుంది కదా. వాళ్ళు నాకు వర్కౌట్ అయ్యే సబ్జెక్టే నాకు ఇవ్వడం మొదలుపెట్టారు. దాంతో నాకు వర్కౌట్ అయ్యే సబ్జెక్ట్ కాబట్టి కమర్షియల్గా దాన్ని ఎలా చేయాలా అన్నది నేను ఒక 80% 90% ఇస్తే వాళ్ళు బ్యాలెన్స్ వాళ్ళు ఫిలప్ చేసుకునేవాళ్ళు. అందుకే నేను రాసిన వాటిలో మీకు కమర్షియల్ హిట్స్ కూడా కొన్ని ఉన్నాయి. క్లాసిక్స్, అన్ని క్లాసిక్స్ ఇలా అనిపించుకున్నా. మంగమ్మ గారి మనవరాలు అని, పున్నాగ అని, గోరంత దీపం అని. కొంచెం జీ ఏంటంటే కమర్షియల్ వేలో ఉంటుంది, మా కొద్దిగా క్లాసిక్ వేలో ఉన్న సబ్జెక్ట్సే నేను చేస్తాను. అఫ్ కోర్స్ జీలో క్లాసిక్ ఉన్నాయి, మాలో కమర్షియల్ ఉన్నాయి. కానీ నేను సెలెక్ట్ చేసుకునేటప్పుడు మాత్రం స్టోరీ ఇన్నర్ ఫీలింగ్స్ ఎక్కువ ఉన్న కథకే ఎక్కువ వాల్యూ ఇస్తాను. కాబట్టి నాకు ఈ మేల్ ఫిమేల్ ప్రాబ్లం రాలేదు. ఎందుకంటే ఛానల్ హెడ్స్ పిలిచినప్పుడే వాళ్ళే ఫిక్స్ అవుతారు కదా, నేను ఇలా చేస్తాను అన్నది. ఆ ప్రాబ్లం రాలేదు.
ఓకే అండి. అండ్ రాఘవేంద్రరావు గారితో ఇంట్రాక్షన్ అది ఎలా ఉండేది మీకు? ఆయన ఏం చెప్పేవాళ్ళు? ఎప్పుడైనా మెచ్చుకున్న సందర్భాలు లాంటివి ఉన్నాయా?
మెచ్చుకోకుండా 10 ప్రాజెక్టులు ఇయ్యరు కదమ్మా.
అదే.
కాబట్టి పదే పదే ప్రాజెక్ట్స్ ఇస్తున్నారు అంటే అది మెచ్చుకున్న దానికన్నా ఎక్కువ.
అవునవును అవును.
పర్సనల్గా గొప్పగా మనల్ని ఏమీ అనక్కర్లేదు. మళ్ళీ మళ్ళీ పిలిచి ప్రాజెక్ట్స్ ఇస్తున్నారు. మీరైతే ఇది చేస్తారమ్మా అంటారు కొన్ని సబ్జెక్ట్స్. మీరు చేయగలరమ్మా అంటారు. ఇంతకు మించి అప్రిషియేషన్ మాకు అక్కర్లేదు. తర్వాత రాఘవేంద్రరావు గారితో పనిచేసేటప్పుడు నేను నేర్చుకున్నది ఏంటంటే, డైరెక్టర్ గారు చెప్పేది ఒకటి చెప్తారు. మనం పాత విషయం చెప్పేటప్పుడు గొప్పగా చెప్పాలి, లేదా కొత్త విషయం చెప్పాలి. అంతేగాని మూసలో పోకూడదు. మనం ఏం చెప్పినా ఆడియన్స్ వాళ్ళు కామనా, క్లాస్ ఆడియన్సా పక్కకు పెడితే ప్రతి ఒక్కళ్ళకి అర్థం కావాలి అని చెప్తారు. అది రాఘవేంద్రరావు గారి దగ్గర నేను అబ్జర్వ్ చేసింది. తర్వాత when compare to Manjula Naidu గారు, మంజు గారు ఏంటంటే మనం ఏం చెప్పినా దానికి ఒక పర్పస్ ఉండాలి. మనం మెసేజ్ ఇవ్వక్కర్లేదు, కానీ విత్ ఎంటర్టైన్మెంట్ మనం ఇది చెబుతున్నాము, దీన్ని మనం ఆచరించాలి, ఇది మనం గుర్తుపెట్టుకోవాలి అని వాళ్ళ లైఫ్కు ఉపయోగపడే విషయం మనం చెప్పాలి. అంటే ఆవిడ ఓన్లీ ఎంటర్టైన్మెంట్ కాదు, విత్ సమ్ ఒక ఇన్నర్ కాన్షియన్స్ని మనం తట్టాలి అన్న ఉద్దేశంతో ఆమె చెప్పేవాళ్ళు. ఎక్కువ పనిచేసింది వీళ్ళతోనే. ఆ తర్వాత కొంతమందితో చేశాను నేను. బట్ ఈ రెండిట్లో సంస్థల్లో నేను బాగా పైకి వచ్చిన తర్వాత నా అసోసియేషను, ప్రస్తుతం ఉన్న పరిస్థితులు, ప్రొడ్యూసర్స్తో కంటే ఛానల్ ఇంటరాక్షన్ ఎక్కువైపోయింది.
ఓకే.
ఎందుకంటే ఈపీలు ఉంటారు అక్కడ, హెడ్స్ ఉంటారు, క్రియేటివ్ హెడ్స్, డైరెక్ట్ వాళ్ళతోనే డిస్కస్ చేస్తాం. మాతో పాటు ప్రొడ్యూసర్ కూర్చొని వన్స్ ఇన్ అవే వాళ్ళ ఒపీనియన్ చెప్తారే తప్పితే, బట్ డెసిషన్ మేకింగ్ వచ్చి ఛానల్ చేతిలో ఉంటుంది.
అవును, ఇప్పుడంతా మెల్లగా మారింది, అంటే ఛానల్స్కి.
చాలా మారింది. ఎప్పుడైతే మీకు మన దాన్ని స్పాన్సర్డ్ ప్రోగ్రామ్స్ వచ్చాయో, ఫండింగ్ ఛానల్ వైపు నుంచి వచ్చిందో, అప్పుడు డెసిషన్ మేకింగ్ ఛానల్ చేతిలోకి వెళ్ళిపోయింది. ఛానల్ తరఫున ఈపీలు ఉంటారు, వాళ్ళు డిస్కస్ చేస్తారు. ఇంకా మేము ఇంటరాక్ట్ అయినా ఏమన్నా చేసినా ఎవ్రీథింగ్ ఛానల్ డెసిషన్ అంతే.
మీకు ఇది ఈ పద్ధతి బాగుందా అండి, లేకపోతే ఆ ముందు పద్ధతి నచ్చిందా?
స్వేచ్ఛ ఎవరికైనా బాగుంటుందమ్మా, 100కి 100 పాళ్ళు ఫ్రీడమే ఎవరికైనా బాగుంటుంది.
<laughs>
అప్పుడేంటంటే నేను మంజులా నాయుడు గారు ఇద్దరు అనుకుంటే చాలు. ఉష గారు మనం ఇలా చేద్దామని ఆమె అంటే ఉషారాణి గారు అంటారు నన్ను, అంటే ఓకే మంజు గారు అనుకుంటాం. కొంత ఏదైనా థాట్లో డిఫరెన్స్ వస్తే ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బాగుంటుంది, అంతే, అంతకుమించి జరగదు. కానీ ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఛానల్ చేతిలోకి వెళ్ళిన తర్వాత ప్రాజెక్ట్స్ వాళ్ళకి మార్కెట్, వాళ్ళ స్ట్రాటజీస్, ఆ టీఆర్పీ, ముఖ్యంగా టీఆర్పీ అనేది వాళ్ళ క్రియేటివిటీ అనే విషయం మరుగున పడిపోవడానికి 100కి 100 పాళ్ళు కారణం టీఆర్పీ. ఆడియన్స్ దేనికి టీఆర్పీ ఇస్తారో ఆ వీక్లీ షీట్ వస్తే తప్ప ఎవరికి తెలీదు. ఆడియన్స్ మంచి చూస్తారా చెడు చూస్తారా చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళకి నచ్చిందంటే అక్కడ ఎంత చెత్తున్నా చూస్తారు, వాళ్ళకి నచ్చకపోతే అక్కడ మనం ఎంత మంచి చూపిస్తున్నా వాళ్ళకి చూడరు. ఇవాళ నేను ఈ మధ్య కొత్తగా గమనిస్తున్నది, నేను ఈ విషయం తెలుసును చెప్పొచ్చునో లేదో నాకు తెలీదు, నేను చాలా సీరియల్స్ రాశానమ్మా. కొంతమంది అనుకుంటారు ఈవిడ ప్రతి సీరియల్లో వేలు పెట్టి 10 ఎపిసోడ్లు రాసి పక్కకొచ్చి 45 సీరియల్స్ లిస్ట్ చెప్తోంది అని. అది అబద్ధం. నేను ఏ సీరియల్ రాసినా, నేను అగ్నిపూలు అనే సీరియల్ 1300,
1300 ఎపిసోడ్స్.
మంగమ్మ గారి మనవరాలు అనేది 1000 క్రాస్ చేసింది. కొన్ని పక్కకు వచ్చినవి ఉన్నాయి, కానీ 5, 10 రాసి ఏనాడు పక్కకు రాలా నేను. ఓ 200, ఒక 150, నా లీస్ట్ నంబర్ అంటే 150.
అలా పక్కకి
అది ఎందుకు పక్కకు రావాల్సి వస్తుంది అంటే మనం చెప్పే కథ వాళ్ళకి నచ్చకపోవడమో, వాళ్ళు చెప్పమన్న విషయం మనకి నచ్చకపోవడమో, దాంతో ఇబ్బంది పెట్టడం ఎందుకు అని నేనే సైడ్ వస్తా. కొన్ని కొన్ని అలా వచ్చిన సీరియల్స్ ఉన్నాయి, పేర్లు ఎందుకు వద్దులేండి. కొన్ని కంటిన్యూగా లాస్ట్ ఎపిసోడ్ వరకు నేనే రాసిన సీరియల్సే ఎక్కువ. మాకు ఇవాళ ఫీల్డ్ ఏంటంటే ఉషారాణికి సీరియల్ అప్పగిస్తే ఎండ్ దాకా వారు చూసుకుంటారు అన్న ఒక నమ్మకం ఉంది. నేను అలాగే చేస్తాను. కొంతమంది ఏదో అన్ని లెక్కలు వేసుకుంటాం అనుకుంటారు, అదే అబద్ధం. చాలా ఎపిసోడ్స్ రాశాను, నియర్లీ మోర్ దాన్ 25,000 రాసుంటా ఇప్పటికి నేను, సింగిల్ ఎపిసోడ్స్ అవి ఇవి అన్నీ కలిపి. ఒక్కొక్క సీరియల్ మేము ముట్టుకుంటే ఇప్పుడు నడుస్తున్న గుప్పెడంత మనసు 800 క్రాస్ అయిపోయింది.
అవును.
పాపే మా జీవన జ్యోతి 600 క్రాస్ అయిపోయింది. మరి మొదటి నుంచి నేనే రాస్తున్నా కదా. మధ్యలో గుప్పెడంత మనసుకు కొద్దిగా ఒక 15 ఎపిసోడ్స్ గ్యాప్ వచ్చింది, కానీ మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను నేను. కానీ ఇక్కడ ఆడియన్స్ ఏం చేస్తున్నారంటే సినిమా కల్చర్ వచ్చేసింది సీరియల్లో. సినిమా కల్చర్ వచ్చిన తర్వాత మేకింగ్లో సినిమా కల్చర్ చూపిద్దాము అని వీళ్ళు సినిమా మేకింగ్ తీసుకొచ్చేసరికి ప్రొడక్షను ప్రొడ్యూసర్ మీద విపరీతమైన బడ్జెట్ వచ్చేస్తుంది. ఎప్పుడు డైలీ సీరియల్స్లో కంటెంట్ is the king. ఒక సీరియల్ని సినిమాలాగా వాళ్ళు చూడడం అలవాటు చేసిన తర్వాత ఆ పాత్రల మీద అభిమానం కూడా సినిమా హీరోల మీద పెరిగినట్టుగా, హీరోయిన్ల మీద పెరిగినట్టుగా పెరగడం.